Thanks madam.
Thank you sir.
నందం నేను ఎరగదు సార్.
చేసిన తర్వాత దాని మీద సీటు.
మా జనసేనాని, జనసేన పార్టీ అధ్యక్షుల వారు, అదేవిధంగా ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ఆత్మకూరు నియోజకవర్గ జన సైనికులందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. గతంలో ఒక రాక్షస పాలన ఈ రాష్ట్రాన్ని పరిపాలించింది. రాక్షస పాలనలో ఈ రాష్ట్రం నలిగిపోయింది. ఈ పాలన నుంచి విముక్తి పొందింది అంటే దాని వెనుక మా జనసేనాని పవన్ కళ్యాణ్ గారి కృషి ఎంతో ఉంది. ఈ విషయం రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. దేశాన్ని ప్రపంచంలో అతి పెద్ద నాలుగో ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దిన దార్శనికుడు నరేంద్ర మోడీ గారిని ఈ కూటమికి ఒప్పించడం అయితేనేమి, అదేవిధంగా 40 సంవత్సరాల రాజకీయ అనుభవం కలిగిన చంద్రబాబు నాయుడు గారిని ఈ కూటమి ఏర్పాటులో సహకరించడంలో అయితేనేమి, నిరంతరం అనుక్షణం పేదల పక్షాన పేదల గురించి ఆలోచించే పవన్ కళ్యాణ్ గారి తపన ఈ కూటమి ప్రభుత్వం వెనుక ఎంతైనా ఉందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈరోజు కేవలం పవన్ కళ్యాణ్ గారి ప్రజలకు మంచి చేయాలన్న తపన కారణంగా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడింది. రాష్ట్రం ఇంత సుభిక్షంగా, ఇంత రాష్ట్ర ప్రజలందరూ ఎంతో సుఖ సంతోషంతో ఉన్నారంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గారి కృషి ఎంతైనా ఉంది. గతంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం డాంబికాలు పోయేది, వచ్చే 30 సంవత్సరాల ప్రభుత్వం మాదే అని. ఆ డాంబికాలను దించి కొమ్ములు వంచి మోకాళ్ళ మీద నిలబెట్టి కేవలం 11 స్థానాలు పరిమితం చేశారు రాష్ట్ర ప్రజానీకం. కానీ మాకు తెలిసినంత వరకు ఈ కూటమి ప్రభుత్వం ఎంతవరకు అయితే ఉంటుందో, ఈ కూటమి భాగస్వామ్యం ఎంతవరకు అయితే ఉంటుందో అంతకాలం రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం కొనసాగుతుందని చెప్పి సందర్భంగా మేము ఘంటాపథంగా విశ్వసిస్తున్నాం, ఘంటాపథంగా నమ్ముతున్నాం, ఘంటాపథంగా చెప్తా ఉన్నాం. జై జనసేన, జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన.
జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నలిశెట్టి శ్రీధర్ గారి నాయకత్వం, నలిశెట్టి శ్రీధర్ గారి నాయకత్వం, జై జనసేన.